Hello guys, welcome to daily family routine. ఈరోజు మనం Korean Style Maggie చేసుకుంటున్నాం. దానికోసం స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులో 1.5 cup of water వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం 2 మ్యాగీ ప్యాకెట్స్ మ్యాగీ వేసుకుంటున్నానండి. అవి కంప్లీట్ సాఫ్ట్గా అవ్వకుండా లైక్ 80% కుక్ అయినంత వరకు మనం ఉంచుకోవాలి. 80% కుక్ అయిన తర్వాత వాటిని తీసుకొని సపరేట్గా ఇంకో బౌల్లో తీసుకొని కోల్డ్ వాటర్ తోటి వాష్ చేసుకోవాలి. సో అవి ఇంకా కుక్ అవ్వకుండా మనకి ఉంటుంది. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అది 80% కుక్ అయిందండి. 80% కుక్ అయిన తర్వాత నేను రిమూవ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఫైన్గా మీరు గార్లిక్ కొంచెం చాప్ చేసుకోవాలి అండ్ కొంచెం కొరియాండర్ కూడా చాప్ చేసుకోవాలి. చాప్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో ఒక tablespoon chilli flakes and 2 tablespoon garlic and కొంచెం కొత్తిమీర finely chopped, 2 sachets of Maggi masala వేసుకోవాలి. మ్యాగీ మసాలా వేసుకున్న తర్వాత ఒక tablespoon of soya sauce వేసుకున్నాను. తర్వాత కొంచెం
హాఫ్ టీ స్పూన్ ఆఫ్ కారం వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఆఫ్ కారం వేసుకున్న తర్వాత ఇంకో బౌల్లో మీరు 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ని హీట్ చేసుకొని ఆ ఆయిల్ సిజ్లింగ్ అయిన తర్వాత మీరు ఆ ఆయిల్ని ఈ బౌల్లో మసాలా మిక్స్లో కలిపేయాలి. కలిపేసి అన్నీ మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒకవేళ థిక్ కన్సిస్టెన్సీలో ఉంటే మీరు నూడిల్ బాయిల్ చేసిన వాటర్ని కొంచెం ఉంచుకొని అవి ఇందులో మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే కొన్ని నూడిల్ బాయిల్ చేసుకున్న వాటర్ని మిక్స్ చేసుకున్నాను.
ఆ మిక్స్ చేసుకున్న దాంట్లోనే ఇంకొంచెం సాల్ట్ కూడా వేస్ట్ చేసుకొని కంప్లీట్గా మసాలా అంతా ఆయిల్లో మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మీరు బాయిల్ చేసుకున్న మ్యాగీని కొంచెం సపరేట్గా చేసి ఈ మిక్స్చర్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని స్పూన్ తోటి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని కొంచెం సెసమే సీడ్స్ యాడ్ చేసుకుంటే మీకు చక్కటి Korean style Maggi ready. Thanks for watching. Please like, share and subscribe.